ఎవరైనా నీ ప్రాణాన్ని విసిగిస్తూ మాటి మాటికి నీ యొక్క కీడును కోరుకుంటున్నారంటే వారు నీకు సరిపోరు అని అర్థము. వారు నీ జీవితంలో ఉండకూడదు అని అర్థము. కొన్నిసార్లు వాళ్ళు తృణీకరిస్తే తప్ప నువ్వు బయటికి రావు. అంతగా అతుకొని పోయింటావు నువ్వు లోపలికి. కాబట్టి నీ చేత కాదు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళ వాళ్ళ మూర్ఖత్వాన్ని వాడుకుంటే వాళ్ళకే వాళ్ళే వద్దు అంటారు, నువ్వు వద్దు పో అంటారు, నీతో మాట్లాడరు. నువ్వేమో ఫోన్లు కొట్టి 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 పెడుతున్నావు అని వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వరు. అది ఏంటి, నీకు నీకేం బోధి బోధించబడాలి అంటే అది this is from God. ఈ వ్యక్తి నా వ్యక్తి కాదు, ఈ మనిషి నా మనిషి కాదు. Hallelujah. This is very very important. ఇది చాలా ప్రాముఖ్యమైనది. మనం మనుషుల మధ్య జీవిస్తున్నాం, మనుషుల మధ్య జీవించబోతూ ఉన్నాం కనుక మనుషుల సంబంధాల గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా మీకుతో అమర్యాదగా ఉన్నా, మీకు విలువనివ్వకుంటే హల్లెలూయా అని చెప్పండి. హల్లెలూయా. యవనస్తులకు చెప్తున్నాను, ఎవరు యవనస్తులు సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. లవ్ ఫెయిల్యూర్ అని నేను ప్రపోజ్ చేశాను, ఆ అమ్మాయి ఒప్పుకోలేదు, ఇలా కాదు. ఒప్పుకోలేదంటే దేవునికి స్తోత్రం అని తిరగాలి నువ్వు. హల్లెలూయా. అంటే అర్థం ఏంటి? నీకు విలువనివ్వడం లేదు, నీకు గౌరవం ఇవ్వడం లేదు, కాబట్టి నిన్ను నీతో అమర్యాదగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి నీకు సరిపోదు, ఆ వ్యక్తి నీకు సరిపోడు. హల్లెలూయా. ప్రపోజల్స్ కూడా కొంతమంది అమ్మాయిలు చాలా బాధపడుతుంటారు. ప్రపోజల్స్ వస్తున్నాయి, వాళ్ళకి నచ్చలేదంటే వస్తున్నాయి, నచ్చ నచ్చకపో నచ్చలేదు అని వాడు అన్నాడు అంటే నువ్వు ఎగిరి గంతులేయాలి. ఎందుకో తెలుసా? ఈ వ్యక్తి దేవుని చిత్తంలో లేడు, ఈ వ్యక్తి నా జీవితంలో ఉండకూడదు. హల్లెలూయా. సో చూడండి, మనం ఎలా అప్రోచ్ కావాలో జీవితంలో మనం కొన్ని విషయాలు మనకు తెలియక అనవసరంగా మనం బాధపడతాం, తెలియక మనం బాధపడతాం, తెలియక బాధపడతాం. ఓ పది ప్రపోజల్స్ వచ్చాయండి, ఏది సెట్ కాలేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ పది ప్రపోజల్స్లో విషపూరితమైనటువంటి మనుషులు ఉన్నారేమో, దయ్యంగాడు పంపించాడేమో. దేవుడు నిన్ను భద్రపరిచే దాని కొరకు, దేవుడు నిన్ను భద్రపరిచే దాని కొరకు వారు తృణీకరించారు తృణీకరించారు. అవమానిస్తున్నారా? వాళ్ళు నీ జీవితం నుంచి తీసేసేయి, తీసేసేయి. వారితో సహవాసం చేయాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు ఏమైనా ఏమండి, బైబిల్ ఉంది కదా, నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించడం ఉంది కదా. యేసు ప్రభు శాస్త్రుల దగ్గరికి వెళ్ళి, ధర్మశాస్త్రోపదేశకుల దగ్గరికి వెళ్ళి ముద్దులు పెట్టుకున్నాడా ఏమన్నా? ఏమండి, వాళ్ళతో సహవాసం చేశాడా? లేదు. కేర్ చేయలేదు, వాళ్ళను కేర్ చేయలేదు, కేర్ ఇగ్నోర్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఎందుకు? వాళ్ళు ఆయన వాళ్ళు కాదు, ఆయన వాళ్ళు కాదు. నీ వాళ్ళు ఎవరో తెలుసా? నీ వాళ్ళు ఎవరో తెలుసా? నీ వారు ఎవరో తెలుసా? నిన్ను బలపరిచేవాళ్ళు. హల్లెలూయా. నేను ఎప్పటికీ వదిలిపెట్టనటువంటి వారు. హల్లెలూయా. మనుషులలో ఏమండి, ఇప్పుడు పౌలు గారు కూడా కొరింథీయులకు రాస్తూ చెప్తాడు, ఏమంటాడు తెలుసా? ఆ పని గురించి రాస్తూ కొయ్యకాలు, గడ్డి, మట్టి, ఏమండి ఇలా రకరకాల పాత్రలు ఉంటాయట. మట్టి పాత్ర ఎట్లుంటుంది? చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, లేకపోతే పగిలిపోతుంది. కొంతమంది గ్లాస్ గ్లాసు గాజు ఇంకా పగిలిందంటే అది అతుక్కోదు. ఏమండి, కొన్ని గడ్డి లాంటి పాత్రలు ఉంటాయి, మంట వచ్చిందనుకోండి కాలిపోతుంది. అంటే చిన్న ప్రాబ్లం వస్తే ఆ సంబంధం ఉండదు, ఆ మనిషి ఉండడు. కొన్ని పాత్రలు సులభంగా చాలా జాగ్రత్త పెట్టుకోవాలి, లేకపోతే పగిలిపోతాయి, ఊరుకూరుకనే పగిలిపోతాయి. ఊరుకునే నేను హర్ట్ అయ్యాను, నేను బాగా బాధ అయింది, హర్ట్ అయ్యాను హర్ట్ అయ్యాను చెప్పేసి ఊరుకూరుకనే. కొన్ని బంగారు పాత్రలు ఉంటాయి, నువ్వు ఏమి చెయ్యి, ఏమైనా చెయ్యి, అవి అట్లే ఉంటాయి. హల్లెలూయా. నీ జీవితంలో బంగారు పాత్ర లాంటి వ్యక్తులు మాత్రమే ఉండాలి. మట్టి పాత్రలు ఉండకూడదు, కొయ్యకాలు పాత్రలు ఉండకూడదు, గడ్డి ఉండకూడదు, గ్లాసు పాత్రలు అసలే ఉండకూడదు. గ్లాస్ పాత్ర చూసేదానికి భలే షో ఉంటాయి, ఒక గీత పడితే మొత్తం ఎత్తిపోయాయి. చిన్నది అంతే, చిన్నదని కూడా తట్టుకోలేరు, ఓడ్చుకోలేరు. చిన్నది కూడా తట్టుకోలేరు, ఓడ్చుకోలేరు. కాబట్టి ఎవరెవరు నీ జీవితాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారో దాన్ని బట్టి దేవుని స్తుతించు. అయితే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఈ తృణీకారాన్ని దేవుడు వాడుకొని నిన్ను హెచ్చిస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుని హెచ్చించాలి, అదే తండ్రి యొక్క ప్లాన్. యేసుక్రీస్తు ప్రభుని హెచ్చించాలంటే ఏం చేయాలి? సైతానును వాడుకున్నాడు, ధర్మశాస్త్రోపదేశకులను వాడుకున్నాడు, యూదా ఇస్కరియోతును వాడుకున్నాడు. వీళ్ళంతా కలిసి ఏం చేశారు తెలుసా? యేసయ్యను శిలువ దగ్గరకు దోసేశారు. అక్కడి నుంచి ఏం చేసేశారు? ఏమండి, సమాధిలోనికి దోసేశారు. అక్కడి నుంచి ఏం చేసేశారు? యేసయ్య ఆత్మను నరకంలోకి దోసేశారు కదా. వీళ్ళందరూ కలిసి ఏం చేశారు? వీళ్ళందరూ కలిసి యేసయ్యను తృణీకరించేశారు. నూట పద్దెనిమిది కీర్తనలో ఉన్నటువంటి వాక్యము యేసయ్య గురించి, తృణీకరించబడినటువంటి రాయి మూలకు తలరాయి ఆయను. అవమానించబడ్డాడు, హింసించబడ్డాడు, ద్వేషించబడ్డాడు, కొట్టబడ్డాడు, ఈడవబడ్డాడు, బంధించబడ్డాడు, ఎగతాళి చేయబడ్డాడు. ఏమండి, ఒంటిపైన బట్టలు లేకుండా అవమానించారండి యేసయ్యది. మనకెవరికి అటువంటి అవమానం రాలేదు. మనం యేసయ్య కంటే ఏం గొప్ప వాళ్ళమేం కాదు. చిన్నది చిన్నది కూడా మనం తట్టుకోలేం. మనం ఆ మార్గం, ఆ భయంకరమైన ఘోరమైన బహుహేయమైన నీచమైన మార్గం గుండా యేసయ్య వెళ్ళవలసి వచ్చింది. కాబట్టి ఎంతగా తగ్గించుకున్నాడో దేవుడు ఏం చేశాడు? అంతగా హెచ్చించుకున్నాడు, అంతగా హెచ్చించాడు. హల్లెలూయా. సిలువ మరణం పొందినంతగా తన్ను తాను తగ్గించుకొనెను. యేసయ్య అంత తగ్గించుకున్నాడంటే ప్రజల తృణీకారాన్ని దేవుడు వాడుకొని, ఆహా నా సేవకుని మీరు ఇంత అవమానిస్తారా, నా సేవకుని మీరు ఇంతగా తిరస్కరిస్తారా అని చెప్పి దేవుడు ఏం చేశాడు? యేసు నామమును ముల్లోకాల్లో కూడా ప్రతి నామం కంటే పైనామంగా దేవుడు హెచ్చించాడు. హల్లెలూయా. ఎవరైనా నిన్ను తృణీకరిస్తున్నారంటే గుర్తుపెట్టుకో, నీకు హెచ్చింపు రెడీగా ఉంది. ఎవరైనా నిన్ను అవమానిస్తున్నారంటే గుర్తుపెట్టుకో, నీకు హెచ్చింపు. ప్రియులారా, తృణీకరించేదానికి ఎవరికైనా హక్కు ఉందంటే అది దేవునికి మాత్రమే ఉందండి. ఏ మనిషి కూడా ఇంకొక మనిషిని తృణీకరించే హక్కు లేదు. ఏ మనిషి కూడా ఇంకొక మనిషిని అవమానించేదానికి హక్కు లేదు. ఏ మనిషి కూడా ఇంకో మనిషిని నిందించేదానికి, తీర్పు తీర్చేదానికి కూడా హక్కు లేదు. ఎందుకు లేదో తెలుసా? చాలా మందికి తమ కళ్ళల్లో ఉన్న దూలాలు కనపడవు, కానీ ఎదురు వాని కంట్లో ఉన్న నలుసు కనపడుతుంటుందంట.
వ్యభిచారమంతో పట్టబడినటువంటి స్త్రీని పట్టుకొని అందరూ రాళ్ళు తీసుకుని కొట్టేదానికి వచ్చారు. చిన్న పిల్లడు మొదలుకొని పెద్దోడు. ప్రభు అన్నాడు, వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలో. ప్రభు ఏమన్నాడంటే, మీలో పాపం లేనివాడు ఫస్ట్ రాయేయండి అన్నాడు. ఎవడున్నాడండి ఇప్పుడు ఈ లోకంలో పాపం లేనివాడు? కాబట్టి ఎవరికి కూడా ఎవరికి కూడా ఇంకొకరిని అవమానించే హక్కును, పర్మిషన్ దేవుడు ఇవ్వలేదు. God has never given any man a permission to put somebody to shame. ఇంకొక వ్యక్తిని అవమానించే లైసెన్స్ దేవుడు ఎవరికి ఇవ్వలేదు. పాస్టర్లకి ఇవ్వలేదు, ప్రజలకి ఇవ్వలేదు, భర్తలకి ఇవ్వలేదు, భార్యలకి ఇవ్వలేదు, అత్తలకి ఇవ్వలేదు, మామలకి ఇవ్వలేదు, కోడళ్ళకి ఇవ్వలేదు, అన్నలకి ఇవ్వలేదు, తమ్ములకి, ఏ మనిషికి ఇవ్వలేదు దేవుడు. కాబట్టి నీవు అవమానిస్తే దేవుడు దాన్ని ఏం చేస్తాడంటే, అవమానించబడినటువంటి వ్యక్తి దేవునికి మొర పెడితే దేవుడు దాన్ని వాడుకొని హెచ్చించేస్తాడు. హల్లెలూయా. ఆ వ్యక్తి హెచ్చించబడిన తర్వాత నువ్వు పళ్ళు కొరుకుచు నశించవలసి వస్తుంది. తట్టుకోలేవు, ఓడ్చుకోలేవు నువ్వు. అరే ఈ వ్యక్తి, ఈ మనిషితో బాగుంటే బాగుండు కదరా, అనవసరంగా ఈ మనిషిని దూరం చేసుకున్నామే అని కుల్లి కుల్లి కూరాకే కూర్చుంటారు వాళ్ళు. హెచ్చించేదానికి దేవుడు కొన్నిసార్లు మనుషుల తిరస్కారాన్ని దేవుడు అనుమతిస్తాడు. వాళ్ళ మూర్ఖత్వాన్ని కూడా దేవుడు వాడుకుంటాడు. హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా నిన్ను తృణీకరిస్తున్నారు, ఎవరైనా నిన్ను అవమానిస్తున్నారు, ఎవరైనా నీ గురించి చెడుగా మాట్లాడుతున్నారంటే వాళ్ళు నీ వాళ్ళు కాదు, నీ వాళ్ళు కాదు. నాకు హాస్టల్లో గుర్తుంది, ఫస్ట్ ఇయర్లో ఒకడు ఉండేవాడు. అక్కడ కొంచెం క్యాస్ట్ డిఫరెన్స్ కూడా బాగా చాలా తేడా ఉంటుంది అనమాట. ఒకడు వేరే క్యాస్ట్ అనమాట, రెండు ఫార్వర్డ్ క్యాస్ట్లే అయితే ఒకడు ఒక కమ్యూనిటీ, ఇంకొకడు ఇంకో కమ్యూనిటీ అనమాట. ఓ గుంపు ఉంది, ఆ గుంపులోకి వీడు వెళ్ళాలని, వాళ్ళు వద్దురా నాయనా వద్దురా నాయనా అంటే వీడు డిప్రెషన్. వాళ్ళు వద్దన్నారు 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 అని చెప్పి. బైబిల్ ఏముంటుంది, ఎవడైనా నిన్ను వద్దన్నాడంటే దండం పెట్టి thank you very much అని చెప్పి బయటికి రావాలి. హల్లెలూయా. ఎవరైనా నాతో స్నేహము నీకు వద్దు, నువ్వు వద్దు నాకు అన్నారంటే బతిమలాడొద్దు. Never behave like a beggar. భిక్షగాడిలాగా అడుక్కునే పని చేయొద్దు. నువ్వు కావాలి, నువ్వు కావాలి, నువ్వు కావాలి, నువ్వు కావాలి, నీతో సంబంధం కావాలి, నీతో స్నేహం కావాలి, నా ఫోన్ నాది బ్లాక్ చేయొద్దు, నేను ఫోన్ చేసినప్పుడు ఎత్తు, మాట్లాడు, ఏ వద్దు. ఎవరైనా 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 కూడా ఎవరైనా నీ గురించి పట్టి నిన్ను అలక్ష్యం చేస్తున్నా అంటే వాళ్ళు నీ వాళ్ళు కాదు. నీ వాళ్ళు కాని వాళ్ళు నీకెందుకు అనవసరమైన బ్యాగేజ్ ఎందుకు? నీ ప్రయాణానికి అడ్డం అని దేవుడే తొలగిస్తుంటే నువ్వెందుకు అతికించుకోవాలని చూస్తావు నువ్వు? దేవుడు ఒక ఉన్నతమైన ఉద్దేశంతో దేవుడు పక్కకు తీసివేయాలని దేవుడు అనుకుంటుంటే నువ్వు మళ్ళీ అతికించుకోవాలనుకుంటే ఎట్లా? అనవసరమైన బ్యాగేజ్.
మొన్న ఏదో ఒక క్లిప్పింగ్ చూశాను. ఒక మనిషి చేతిలో సైకిల్ ఉంది, తల మీద గడ్డి మోపు ఉంది. తల మీద గడ్డి మోపు పెట్టుకొని చేతిలో సైకిల్ పెట్టుకొని తోసుకుంటూ పోతున్నట్ట. దారిలో కనపడినవాడిని చెప్పి కనపడి, బుద్ధుందా లేదా నీకు, గడ్డి మోపు సైకిల్ ఉంది, సైకిల్ వెనక క్యారియర్ వెనక పెట్టరంటే ఆ గడ్డి మోపు క్యారియర్కు పెట్టేసి ఏం చేస్తాడు సార్, సైకిల్ ఎత్తుకున్నాడు అనమాట. అట్లా ఎత్తుకోవద్దండి. దేవుడు కొంతమంది వ్యక్తులను తీసేస్తే వద్దు. గుర్తుపెట్టుకోండి, నీ జీవితంలోంచి ఎవరెవరు వెళ్ళిపోయారో వారు నీ భవిష్యత్తులో లేరు. వారి జ్ఞాపకాలు కానీ వారి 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 అసలు నీ భవిష్యత్తులో తీసుకొని రావద్దు. You just forget. వెనకున్న మార్చి ముందుకు వెళ్ళిపో. Those people who have left you, they are not in your future. నీ భవిష్యత్తులో వాళ్ళు లేరు, వారు నీ భవిష్యత్తులో ఉండరు. హల్లెలూయా. సో దేవుడు కొంతమంది మనుషులను వేరు చేస్తాడు. కొన్నిసార్లు కొంతమంది మనుషులు తమ తమ యొక్క స్వార్థంతో దూరం అవుతారు. కొంతమంది లేక దయ్యంగాడే దూరేసి సపరేట్ చేస్తాడు. యూదా ఇస్కరియోతు సపరేట్ అయిపోయాడు కదా. సో నిన్ను హెచ్చించుటకు నిన్ను హెచ్చించుటకు దేవుడు కొన్నిసార్లు ప్రజల యొక్క తృణీకారాన్ని వాడుకుంటాడు. ప్రజలు తృణీకరిస్తున్నారంటే సపరేషన్ గుర్తుపెట్టుకోండి. వాళ్ళని నమ్మద్దు ఇంకెప్పుడు కూడా. నిన్ను తృణీక నీకు విలువని ఇవ్వడం లేదంటే వాళ్ళని ఎప్పుడు నమ్మద్దు. అమాయకంగా ఉండొద్దు, పాము వల్లే వివేకంగా ఉండండి. పాములు మనుషుల విషయం చాలా జాగ్రత్తగా ఉండండి. వేష వేషాన్ని చూసి అస్సలు అస్సలు మోసపోవద్దు. ఆత్మతో కనుక్కోండి. కొన్నిసార్లు దేవుడు సిగ్నల్స్ ఇస్తాడు, సిగ్నల్స్ ఇస్తాడు. సో నిన్ను కించపరిచేవారు కావచ్చు, నిన్ను తృణీకరించేవారు కావచ్చు, నిన్ను అవమానించేవారు కావచ్చు, నిన్ను హీనంగా చూసేవారు కావచ్చు, నిన్ను తక్కువ అనగా తక్కువదనంగా చూసేవారు, వాళ్ళు ఎవ్వరు అటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు నీ జీవితంలో ఉండకూడదు. దేవుడు ఉంచడం లేదు. నువ్వు అనుకోవచ్చు, మరి నన్ను గౌరవించే వాళ్ళు ఎవ్వరు లేరంటే దేవుడు తీసుకుని వస్తాడు. అదే ఏడో పాయింట్. హల్లెలూయా. కొన్నిసార్లు దేవుడు కొంతమంది స్నేహాలను, కొన్ని సంబంధాలను, కొన్ని స్నేహాలను, కొంతమంది వ్యక్తులను ఎందుకు తొలగిస్తాడంటే వారికంటే శ్రేష్టమైనటువంటి వ్యక్తులను నీ జీవితంలోనికి తీసుకొని వస్తాడు. హల్లెలూయా. This is the last reason, seventh reason why God removes certain people, because God wants to add some better people. Better people అని ఒక ఒక కోణంలో చెప్పచ్చు, ఇంకా ఉత్తమమైనటువంటి వ్యక్తులని ఒక కోణంలో చెప్పచ్చు, ఇంకో కోణంలో ఉత్తమమైనటువంటి జీవితాన్ని నీకు ఇచ్చేదానికి అని చెప్పచ్చు. ఉదాహరణకు చెప్తాను, రెండు రకాలుగా చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్, యేసుక్రీస్తు ప్రభు ఏమన్నారు యోహాను సువార్తలో? ఆయన ఏమంటాడంటే, ఆయన శిష్యులను విడిచి వెళ్ళిపోవడము టైం ఆసన్నమైంది. అప్పుడు శిష్యులకు చెప్తాడు, I'm leaving అంటాడు, నేను వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళిపోతున్నాను. ప్రభు ఏమంటాడు తెలుసా? నేను వెళ్ళిపోతే మీకు మంచిది అన్నాడు. బాగా అటాచ్ అయిపోయారు. మూడున్నర సంవత్సరాల్లో శిష్యులు, శిష్యులంతా టీనేజర్స్ అండి. శిష్యులంతా టీనేజర్స్ అంటే ఇరవై సంవత్సరాల లోపల ఉన్నవారే. పేతురుకొక్కనికి ఇరవై ఒక్క సంవత్సరాలు అంట. పేతురుకొక్క యేసు ప్రభు వారిని సేవకు పిలిచినప్పుడు యేసు ప్రభుకు ముప్పై సంవత్సరాలు, ఏమంటే పేతురుకు మాత్రం ఇరవై ఒక్క సంవత్సరాలు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఇరవై టీనేజ్ అంటే ఇరవై సంవత్సరాల లోపల ఉన్నటువంటి వారే అంట అందరు. మూడున్నర సంవత్సరాలు బాగా అటాచ్ అయిపోయారు యేసు ప్రభుకు. అయితే ఆయన అన్నాడు, నేను చనిపోబోతున్నాను, నేను వేరైపోబోతున్నాను అంటే వారు చాలా దిగులు పడుతుంటే దేవుడు చెప్పాడు, ఏమన్నాడంటే, నేను వెళ్ళిపోతే మీకు ప్రయోజనం ఏంటో తెలుసా? నేను వెళ్ళిపోతే నేను మీ కొరకు ఆదరణకర్తను పంపిస్తాను. హల్లెలూయా. ఆయన ఎల్లప్పుడూ మీతో ఉంటాడు. అంటే అక్కడ చూడండి, ఇప్పుడు యేసయ్యను శిష్యులను దేవుడు వేరు చేస్తున్నాడు. ఎందుకు వేరు చేస్తున్నాడు? పరిశుద్ధాత్మనిచ్చేదానికి, మరింత శ్రేష్టమైనటువంటి జీవితం. హల్లెలూయా. ఇప్పుడైతే భౌతికంగా నేను ఉన్నాను, అయితే పరిశుద్ధాత్మ రూపంలో వస్తే మీతో ఎల్లప్పుడూ ఉంటా, ఇరవై నాలుగు గంటలు నేను మీతోనే ఉంటాను. హల్లెలూయా. ఇరవై నాలుగు గంటలు మీతో ఉంటాను అంటే శ్రేష్టమైనటువంటి జీవితం. సో మనం హెబ్రీయులకు రాయబడిన పత్రిక పది తొమ్మిదిలో చూస్తే, క్రొత్త నిబంధనను స్థిరపరిచేదానికి పాత నిబంధనను కొట్టివేశాడంట. పాత నిబంధన, క్రొత్త నిబంధన. పాత నిబంధన ఎందుకు కొట్టివేశాడంటే లోపం ఉంది కాబట్టి కొట్టివేశాడంట. లోపం ఉంది కాబట్టి కొట్టివేశాడు. ఇప్పుడు ప్రజలు ఏమంటే, ప్రజలు సమూయేలును తిరస్కరించారు. తిరస్కరించి మాకు రాజు కావాలని కోరుకుంటే దేవుడు సౌలును రాజుగా చేశాడు. సౌలును రాజుగా చేశాడు. దగ్గర దగ్గర నలభై ఏళ్ళు రాజుగా ఉన్నాడు. సౌలుకు ప్రజలకు అటాచ్మెంట్ ఉండిపోయింది. కానీ దేవుడు ఏం చేశాడు? సౌలును తొలగించేశాడు. సౌలును తొలగించేసి సౌలు కంటే మరింత శ్రేష్టమైనటువంటి రాజు అయినటువంటి దావీదును దేవుడు నిలబెట్టేశాడు. హల్లెలూయా. కొన్నిసార్లు why God remove certain people అంటే నీకు ఒక బెటర్ లైఫ్ ఇచ్చేదానికి, ఇంకా ఆశీర్వాదకరమైన జీవితం ఇచ్చేదానికి, రెండవదిగా ఇంకా ఆశీర్వాదకరమైనటువంటి వ్యక్తిని నీకు ఇచ్చేదానికి దేవుడు కొన్నిసార్లు కొంతమందిని దూరం చేస్తాడు. అందుకే ఎవరైనా దూరం అయిపోయారంటే అస్సలు బాధపడద్దు, బాగా సంతోషం. యేసయ్యా, మరింత శ్రేష్టమైనటువంటి సంబంధాలను నువ్వు ఇవ్వబోతున్నావు, మరింత శ్రేష్టమైనటువంటి వ్యక్తులను నా జీవితంలోనికి నీవు తీసుకొని రాబోతున్నావు. హల్లెలూయా. నిన్ను ఎప్పుడు కూడా హింసించి హింసించేవారు నీకెందుకు? కాబట్టి నిన్ను బలపరిచేవారు, నిన్ను ప్రోత్సహించేవారు, నిన్ను సరిచేసేవారు, నిన్ను ఆదరించేవారిని దేవుడు తీసుకొని వస్తాడు. మరింత శ్రేష్టమైనటువంటి వ్యక్తులను దేవుడు తీసుకుని వస్తాడు. మరింత శ్రేష్టమైనటువంటి సంబంధాలు దేవుడు తీసుకుని వస్తాడు. హల్లెలూయా. సి, ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనుషులు ఎప్పుడు ఎలా మారుతాడో మనం చెప్పలేం.
మనుషులు ఎప్పుడు ఎలా మారుతారో మనం చెప్పలేం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సంఘంలో మరి పౌలు తర్వాత బర్నబాస్ వీరు ఒక అంత్యొక సంఘంలో వారు నిల్చుని బాగా సేవ చేస్తున్నారు. దగ్గర దగ్గర టూ ఇయర్స్, రెండు సంవత్సరాలకు పైగా ఆ సంఘంలో ఉండి సేవ చేస్తున్నారు, రెండు సంవత్సరాలకు పైగా. ఇప్పుడు దేవుడు ఏం చెప్పాడు చెప్పాడు పౌలును బర్నబాను నేను ఏ పని కొరకు నేను పిలిచానో వాడిని సపరేట్ చేయండి, వాళ్ళని పంపించేసేయండి అన్నాడు. వాడిని పనికి అప్పగించండి అంటే అక్కడ ఉన్నటువంటి పెద్దలు ఆ దేవుడు మాట్లాడినటువంటి స్వరం ప్రకారము వారికి ప్రార్థన చేసి పౌలు తర్వాత బర్నబా, పౌలు బర్నబా ఇద్దరు కలిసి పరిచర్య ప్రారంభించారు. ఇద్దరు కలిసి పరిచర్య ప్రారంభించారు. కొన్నాళ్ళు అయిన తర్వాత ఇద్దరికి మధ్య ఏమొచ్చింది తెలుసా? గొడవ వచ్చింది. మార్కు అన్నటువంటి ఒక వ్యక్తిని బట్టి ఆ వ్యక్తి వలన ఒక గొడవ వచ్చింది, ఇద్దరికి గొడవ వచ్చింది. గొడవ వచ్చి ఏమైపోయింది? పౌలు ఏం చెప్పాడు? వాక్య ప్రకారం చెప్పాడు. పౌలు పౌలు వాక్య ప్రకారం చెప్పాడు. కానీ బర్నబా వాక్య ప్రకారం లేదు, ఆయన పర్సనల్ అజెండా పెట్టుకున్నాడు. లేదు, మొండి పట్టు అంతే, నేను చెప్పిందే జరగాలి, నేను చెప్పిందే జరగాలి అని పట్టుకున్నాడు బర్నబా. అప్పుడు తీవ్ర వాదం జరిగి ఇద్దరు ఏమైపోయారు తెలుసా? వేరైపోయారు. యాక్చువల్గా ఏంటి, జత పని వారిలాగా ఇద్దరు ఇద్దరు ఇప్పుడు కాడేడ్లు రెండు ఉంటాయి కదండి, రెండు కాడేడ్లు ఉంటాయి కదా, ఒకటి పోతే ఎట్లా ఇంకొకరు రావాలి కదా, ఒకటి ఒకరు మోయలేరు. ఒక్కరు ఒక చేత్తో ఒంటి చేత్తో చేయడం అనేటువంటిది అది అంటే లిమిటెడ్ ఉంటుంది, చేయొచ్చు కానీ లిమిటెడ్ ఉంటుంది. ఫుల్ ఫ్లెజ్డ్గా hundred percent effort hundred percent మనకు రిజల్ట్స్ ఉండవు. సో బర్నబా ఏమైపోయాడు, నేను వెళ్ళిపోతానని చెప్పేసి సపరేట్ అయిపోయాడు. బర్నబా సపరేట్ అయిపోయాడు. బర్నబా సపరేట్ అయిపోతే దేవుడు ఏం చేశాడు? బర్నబా ప్లేస్లో ఎవరిని పంపించాడు? సీలను పంపించేశాడు. హల్లెలూయా. పౌలు బర్నబా కాస్త ఏమైపోయింది తెలుసా? పౌలు సీలలు అయిపోయాడు. పౌలు సీలలు, సీల అయితే ఎప్పటికి కూడా పౌలుతో అలాగే ఉండిపోయాడు. అవమానంలో ఉన్నాడు, చెరసాలలో ఉన్నాడు, అద్భుతాల్లో ఉన్నాడు, అన్ని చోట్ల పౌలు ప్రక్కనే ఉన్నాడు. భూలోకాన్ని ఇద్దరు కలిసి తల క్రిందులు చేసేశారు. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, బర్నబా ఎందుకు వేరాడంటే దేవుడే వేరు చేయలేదు, బర్నబాను దేవుడు వేరు చేయలేదు. కానీ బర్నబా శరీరానుసారంగా ఆలోచించి వేరైపోయాడు. నేను చెప్పిన వ్యక్తినే నువ్వు అనుమతించాలి అన్నాడు పౌలుతో. అయ్యా, ఆ మార్కు ఊరుకూరుకనే ఊరుకూరుకనే ఆయనకు హోమ్ సిక్, శ్రమలు ఇబ్బందులను తట్టుకోలేడు, కాబట్టి ఇప్పుడు వద్దు అని పౌలు చెబితే ఏమన్నాడు? లేదు, నేను చెప్పిన నా మాట నెగ్గాలి, నా మాట నెగ్గాలి, నా మాట నెగ్గాలి, నా మాట నెగ్గాలి, నా పంతమే నెగ్గాలి. ఇట్లా టోలు నీ సంబంధాలు ఎవరైనా ఉన్నారంటే తెంచేసుకోండి. నా మాట నెగ్గాలి అనే వాళ్ళు నీ స్నేహాల్లో ఉంటే కనుక తెంచేసుకోండి. అలాంటి వాళ్ళు అవసరం లేదు నీకు. వాళ్ళతో ఎప్పుడైనా కూడా నీకు ఇబ్బందే, వేస్ట్, టైం వేస్ట్, అన్నీ వేస్టే వాళ్ళతో.
ఇప్పటికీ అలాగే ఎవరైనా ప్రవర్తించే వాళ్ళు ఉన్నారంటే నా మాట నెగ్గాలి, నా మాట నెగ్గాలి, నా మాట నెగ్గాలి, అది ప్రైడ్ అండి, అది ప్రైడ్, అరగెన్స్, అది which craft, అది ఒక రకమైన దయ్యం, అది అట్లా ఎప్పుడు కూడా ఉండకూడదు. సో ఆ రీతిగా బర్నబా అనుకోవడం వల్ల ఏమైపోయింది, దేవుడు సపరేట్ చేస్తే ఆయన సపరేట్ అయిపోయాడు. ఆయన సపరేట్ అయిపోతే ఇప్పుడు పౌలు ఏం చేయాలి, ఎట్లా ప్రభు అనాలి? దేవుడు ఏం చేస్తాడు, మరింత శ్రేష్టమైన వ్యక్తిని ఇస్తాను నీకు అన్నాడు. హల్లెలూయా. సో ఒక స్నేహితుని పోగొట్టుకున్నావా, లేకపోతే ఒక స్నేహితురాల్ని పోగొట్టుకున్నావా, లేకపోతే ఎవరైనా పోగొట్టుకున్నావా, వారికంటే శ్రేష్టమైనటువంటి వ్యక్తులను దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. ఏ కారణం బట్టి ప్రజలు వేరైపోయినా కూడా, ఏ కారణం బట్టి ప్రజలు వేరైపోయినా కూడా నువ్వు వరి కావాల్సిన అవసరం లేదు. ఎట్టి వారిని బట్టి కూడా నిరాశ చేసుకోవద్దు. ఎందుకంటే దేవుడు మరింత శ్రేష్టమైన వ్యక్తిని నీ జీవితంలోకి తీసుకొని రాగలడు, మరింత శ్రేష్టమైన జీవితాన్ని దేవుడు నీకు ఇవ్వగలడు. హల్లెలూయా. ఈ విశ్వాసం ఉంటే నువ్వు ఎలా ఉంటావు? సంతోషంగా దేవుని స్తుతిస్తూ ఆయన యొక్క కార్యాల కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు. హల్లెలూయా. సో కనుక ప్రియులారా, కొన్నిసార్లు ఏమవుతుందంటే కొంతమంది మనుషులు కొంతకాలం పాటు మనతో ఉంటారు. They they were with us for a reason and for a season. కొన్ని కారణాలను బట్టి కొంతకాలము మనతో ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇల్లు, ఒక ఇల్లు కట్టాలంటే చాలా అవసరం కదా. పైన స్లాబ్ వేసేటప్పుడు సెంటర్ కోయలు అన్నీ పెడతారు కదా, సెంటర్ కోయలు అన్నీ పెడతారు. సెంటర్ కోయలు స్లాబ్ బాగా అతుక్కొని ఉంటాయి అన్నమాట కదా. అది బాగా సెట్ అయ్యేంత వరకు ఇరవై ఒక్క రోజులు సెట్ అయ్యేంత వరకు పెడతారు. తర్వాత కొయ్యలు తీసేసి బయట పడేస్తారు. బిల్డింగ్ నీట్గా అవుతుంది కానీ కొయ్యలు మాత్రం అక్కడ ఉండనే ఉండవు. కొన్నిసార్లు నీ జీవితంలో కూడా అటువంటి వ్యక్తులు నీకు ఉంటారు. ఒక సీజన్ వైజ్ వస్తారు, వాళ్ళను దేవుడు వాడుకుంటాడు, వాడుకొని నిన్ను కడుతూ ఉంటాడు దేవుడు. ఒక టైం వస్తుంది, సెంటర్ కొయ్యలను తీసేసినట్టు వాళ్ళు కూడా తీసేస్తారు నీ జీవితంలోంచి. ఇంకా అవసరం లేదు వారు నీకు. దేవుని యొక్క ప్రణాళికను నువ్వు నెరవేర్చేదానికి ఇక వారు నీకు అవసరం లేదు. నీ జీవితంలో ఎవరు నీకు అవసరం తెలుసా? ఏ సంబంధం నీకు అవసరం తెలుసా? నీవు దేవుని యొక్క చిత్తము చేసేదానికి సహకరించేవారు నీకు అవసరము. దేవుడు నీకు అప్పగించినటువంటి పనిని పరిపూర్ణము చేసేదానికి నీకు కొంతమంది వ్యక్తులు అవసరం అవుతారు. ఆ వ్యక్తులను దేవుడు నీకు సరఫరా చేస్తాడు, దేవుడు నీ వద్దకు పంపిస్తాడు. సో కాబట్టి మనము మనల్ని వదిలిపెట్టిన వారిని బట్టి ఎప్పుడు కూడా చేదు పెట్టుకోకూడదు. మనల్ని వదిలిపెట్టి ఉన్న వాళ్ళు, మనల్ని వద్దనుకున్న వాళ్ళు, మనల్ని కాదనుకున్న వాళ్ళు, మన హాని కోరే వారందరినీ కూడా ఎప్పుడూ మనం నిరాశ చేసుకోవద్దు. వారందరినీ కూడా మనం ఏం చేయాలి? దీవించాలి. మనస్ఫూర్తిగా నేను ఎవరెవరు నాకు వేరైపోయారు వారందరినీ బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. పూర్ణ హృదయంతో నా జీవితం నుంచి ఏ ఏ వ్యక్తులు ఎంతమంది వెళ్ళిపోయారో వారందరినీ బట్టి కూడా ఏ ఒక్క క్షణం కూడా నేను నిరాశపడను. కానీ మన పూర్ణ హృదయంతో దేవునికి స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాను. హల్లెలూయా. ఎందుకు తెలుసా? నాకు దేవుని దగ్గర జీతం పెరుగుతూ ఉంది. హల్లెలూయా. స్టార్టింగ్ ప్రేయర్ నేనే, పాటలు నేనే, వర్షిప్ నేనే, ప్రైజ్ నేనే, అన్నీ నేనే.
పనివాడు జీతమునకు పాత్రుడు. నాకు జీతం పెరుగుతోంది, అందరు ఉద్యోగాలు పోయి నాకు వచ్చేసాయి అందరు ఉద్యోగాలు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. They were for a season, ఒక సీజన్ వరకు ఉన్నారు కదా. మంచి మనుషులంట మనకు కొంచెం మంచి జ్ఞాపకాలు మిగులుస్తారట. మంచి మనుషులు మంచి జ్ఞాపకాలు, చెడ్డ మనుషులంట మనకు పాఠాలు నేర్పిస్తారంట. సో కొన్ని జ్ఞాపకాలు ఉన్నాయి, కొన్ని పాఠాలు ఉన్నాయి. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. No regret. గతాన్ని చూసి ఎప్పుడు ఒక క్షణం కూడా చింతించే ప్రశ్నే లేదు. ఇక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోతున్నాం, దూసుకొని పోబోతున్నాం, పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగరబోతూ ఉన్నాం. ప్రపంచాన్ని ప్రపంచాన్ని ప్రభావితం మనం చేయబోతూ ఉన్నాం. Hallelujah. So sometimes God does surgical strikes. Surgical strikes లాగా దేవుడు ఏం చేస్తాడంటే కొంతమంది మనుషులను శరవేగంగా దేవుడు సపరేట్ చేస్తాడు. కొన్ని విషయాలు నేను అన్నీ చెప్పను, కానీ టైం వచ్చినప్పుడు చెప్తాను, మీరు షాక్ అవుతారు. నేను నేను టైం వచ్చినప్పుడు చెప్తాను, ఇప్పుడు షాక్ అవుతారు. నాకు I think it was in June or July, June జూలైలో దేవుడు నాతో చెప్పాడు. దేవుడు నాతో ఏం చెప్పాడంటే, ఒక గుంపు ఒక గుంపు గుంపు నీ నుండి వేరైపోతుందని చెప్పాడు. ఒక పెద్ద గుంపు నీ నుంచి వేరైపోతాను. నాకేం అర్థం కాలేదు దేవుడు చెప్పినప్పుడు. ఒక గుంపు గుంపు వేరైపోతుందని చెప్పాడు. నేను ఎప్పుడు చెప్పలేదు, నేను ఇప్పుడు చెప్తున్నాను. నేను ఒక పెద్ద గుంపు నీ నుంచి వేరైపోతుందని ఇప్పుడు జూన్లోనే నేను నోట్ చేసి పెట్టుకున్నాను. జూన్లో జూన్ జూలైలో దేవుడు చెప్పాడు నాకు. ఇదేంటి ప్రభా, గుంపు గుంప గుంపు గుంపు వేరు కావడమా, ఇదేంటి ఇదేంటి నేను వేరు చేయబోతున్నాను అన్నాడు దేవుడు. చూస్తే ఎంత ఒక ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత వెళ్ళిపోతుంటే ఒకటే ఇక చూస్తే దేవా నీకు స్తోత్రం, నీవు సెలవిచ్చిన మాట నువ్వు నెరవేరుస్తున్నావు, దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఏదో గొప్పదాన్ని దాచిపెట్టాడు, గొప్ప భవిష్యత్తు, మరింత శ్రేష్టమైన భవిష్యత్తు కొరకై దేవుడు చేస్తున్నటువంటి కార్యాలను బట్టి నేను నాకు ఏమ నాకు షాకింగ్ లేదు. కొంతమంది షాకింగ్, వాళ్ళు రావడం లేదంటేనే, వీళ్ళు రావడం లేదంటేనే, వీళ్ళు మానుకున్నారే, వాళ్ళు మానుకు, అందరికీ షాకులు. నాకు షాక్ లేదు. ఎందుకు? లోపల ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉంది. హల్లెలూయా. రావడం లేదా, ఓకే, ఎందుకు? మాకు ముందే తెలుసు, ముందే తెలుసు. ఆయన రాబో రోజుల్లో ఏం జరగబోతుందో కూడా ముందే తెలుసు. అందుకే నేను పదిగా ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఎల్లప్పుడూ ఉన్నాడు. మనుషులు ఉంటారు, పోతారు. బర్నబా పౌలు కలిసి సేవ చేయవలసింది, కానీ బర్నబా ఏం చేశాడు? తప్పిపోయాడు. తప్పిపోయాడు అని చెప్పేసి ఇంకా ఆగిపోయింది అక్కడ లేదు. బర్నబా ప్లేస్లో బర్నబా కంటే మరింత శ్రేష్టమైనటువంటి వ్యక్తిని శీలను తీసుకుని వచ్చి పౌలు ప్రక్కన పెట్టాడు. హల్లెలూయా. ఎవరైనా నీ జీవితం నుంచి వెళ్ళిపోయారంటే ఒక్క క్షణం కూడా బాధపడద్దు. ఎవరైనా నీ జీవితం నుంచి వెళ్ళిపోయారంటే ఒక్క క్షణం కూడా బాధపడదు. ఎవరైనా నీకు విలువ ఇవ్వడం లేదంటే ఒక్క క్షణం కూడా బాధపడదు. విలువ ఇవ్వడం లేదా, వీళ్ళు నా వాళ్ళు కాదు అని నీకు అర్థమయ్యేటట్లు నీకు దేవుడు చూపించాడు.
కనుక నువ్వేం చేయాలి? ప్రభువా నీ కృతజ్ఞతలయ్యా, విలువైన వ్యక్తులు ముగ్గురున్నా చాలండి. హల్లెలూయా. మూడు వందల మంది ఎలా అండి? పొట్టంతా పెట్టుకోలేం, పీక్కోలేం, ఏం ప్రయోజనం? ఇంకా పీక్కుంటారు అంత నీ దగ్గర వచ్చి. సో నేను యాక్చువల్గా పరిచర్య ప్రారంభించిన రోజు నుంచి నేను గమనిస్తే ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది వెళ్ళారు, ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది వెళ్ళారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే బంగారు మాత్రం నిలిచే ఉంది. హల్లెలూయా. బంగారు లాంటి వ్యక్తులను దేవుడు నా జీవితంలో నాటాడు. ఈ టైంలో ఎవరెవరు నా జీవితంలో ఉన్నారో దేవుడు అన్నాడు, నేను నీకు ఇచ్చినటువంటి వ్యక్తులు వాళ్ళు అన్నాడు. హల్లెలూయా. That's all, that's all. Hallelujah. So కాబట్టి రెండు వందల మంది మేము రామన్నారు దావీదుతో పాటు. మేము రాము అని అలసటపడి వారు వదిలేశారు. సో ఇలా మన ప్రయాణంలో కొన్నిసార్లు మనుషులు మనల్ని వదిలేస్తారు, సహకరించమంటారు, నీ సావు నువ్వు సావుపో అంటారు, నీ ఇష్టం వచ్చిన చేసుకోపో అంటారు. మనం దాన్ని గుర్తించాల్సింది ఏమిటంటే, it is a signal from the Lord indirectly. నువ్వు వాళ్ళ మీద ఆధారపడద్దు, నా పైన ఆధారపడు. హల్లెలూయా. నా పైన ఆధారపడు. హల్లెలూయా. నా పైన ఆధారపడు. అలా ఆయన మీద ఆధారపడితే కదా వంటలన్నీ చేస్తున్నా, బ్రహ్మాండంగా చేస్తున్నాను. హల్లెలూయా. నువ్వు ఎక్స్పర్ట్ అయిపోయినా అంటుంది మా అవ్వ నాతో, ఏమయ్యా నీ చేయి పడితే అంటుంది కదా, అన్నీ చేయగలుగుతున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. నన్ను బలపరచు అని బట్టి నేను సమస్తమును చేయగలను. హల్లెలూయా. కిచెన్లో ఏ వస్తువులు ఉండాలా, ఏ వస్తువులు ఉండకూడదు, మొత్తం మార్చేస్తున్నా. సమస్తము నూతనము ఉంది కదా, అన్ని కిచెన్లో వస్తువులు అన్నీ కూడా మార్చేస్తున్నా. మొత్తం అంతా టోటల్ టోటల్ అన్నీ క్రొత్తవే, ఇంట్లో అన్నీ కూడా క్రొత్తవే. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మరింత శ్రేష్టమైనటువంటి జీవితాన్ని నీకు ఇచ్చేదాని కొరకే కొన్నిసార్లు దేవుడు కొన్ని కార్యాలను దేవుడు నీ జీవితంలో అనుమతిస్తాడు. అయితే గుర్తుపెట్టుకోండి, దేవుడు మనుషులను వేరు చేసిన, మనుషులు తమ యొక్క స్వార్థాన్ని బట్టి నీ నుంచి వేరైపోయినా, మనుషులకు ఇంకా నీతో ప్రయోజనం లేదని తెలిసినప్పుడు వేరైపోయినా, సాతాను ఒకవేళ మనుషులను దొంగిలించినా కూడా ఏ రకంగా అయినా కూడా గుర్తుపెట్టుకో, మనుషులు నీకు నీకు దూరం అయిపోయారంటే దాన్ని బట్టి నువ్వు వరి కావద్దు. దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చెయ్యి, దేవుని పైన ఆధారపడు, మరింత శ్రేష్టమైనటువంటి వ్యక్తులను దేవుడు నీకు ఇస్తాడు. కాబట్టి మనుషులు నీ జీవితం నుంచి వెళ్ళిపోయినప్పుడు అస్సలు నిరాశపడద్దు. దేవా నీకు స్తోత్రం, వీరికంటే శ్రేష్టమైనటువంటి వ్యక్తులను నువ్వు ఇవ్వబోతూ ఉన్నావు. చాలా సంవత్సరాల క్రితం ఒక పాస్టర్ గారు ఒక వాక్యం చెప్పారు.
అని అన్నాడు. ఒకవేళ సాతాను నా సంఘంలో నుంచి ఒక వంద మందిని వేరు చేసి దొంగలిస్తే దేవుడు నాకు వెయ్యి మందిని ఇస్తాడు. ఎందుకంటే సాతాను మనుషులను దొంగిలించగలడు, కానీ నా లోపల ఉన్న దర్శనాన్ని, విశ్వాసాన్ని వాడు దొంగిలించలేడు అన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఏ విశ్వాసంతో మనుషులను ఇంతకుముందు సంపాదించుకున్నామో అదే విశ్వాసంతో రెట్టింపుగా వెయ్యి రెట్లుగా ద్వితీయోపదేశకాండం ఒకటి పదకొండు ప్రకారము వెయ్యి రెట్లుగా మనం సంపాదించుకుని పోతున్నాం. మన సంఘము జీరో రోడ్లో ఉండదండి, అది పట్టదు, అది పట్టదు. అది అదైతే ఇంటర్నేషనల్ ఆఫీస్ లాగా పెడతాం, అక్కడ అంతర్జాతీయ ఆఫీస్ సెంటర్ లాగా పెడతాం జీరో రోడ్లో. అక్కడ చర్చి ఉంటుంది అని కూడా ఎకరాల ఎకరాల స్థలం దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. చాలా గొప్ప పరిచర్య, భారీ పరిచర్య మన ముందు ఉండబోతా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రపంచానికే మనము దీవెనకరంగా మనం ఉండబోతున్నాం, మన పిల్లలు కూడా ఉండబోతూ ఉన్నారు. హల్లెలూయా. సో గనుక మనుషులు వేరైపోతే దేవుని యొక్క సన్నిధికి చేరి నిరాశ పడవద్దు, కానీ దేవానికి స్తోత్రం, నాకు అర్థం కాలేదు కానీ నీకైతే స్తోత్రం నాయన, నాకు తెలియదు, మంచోళ్ళు అనుకున్నా తెలియదు, తర్వాత బయటపడుతుంది. మనుషులు ఎప్పుడైనా ఎలా ఉంటారంటే నీ దగ్గర ఉన్నంత వరకు బాగుంటారు, నీ నుంచి పక్కకు పోయారు అంటే ఖచ్చితంగా నీ గురించి నెగిటివ్ మాట్లాడతారు. ఖచ్చితంగా నీ గురించి పాజిటివ్గా మాట్లాడే సంస్కృతి లేదు. నీవు లేనప్పుడు నీ గురించి ఎవరు పాజిటివ్గా మాట్లాడతారో వాళ్ళే నీ వాళ్ళు. నీవు లేనప్పుడు నీవు లేనప్పుడు నీ గురించి ఎవరైతే అనుకూలంగా మాట్లాడతారో వాళ్ళే నీ మనుషులు. నువ్వు ఉన్నప్పుడు అనుకూలంగా మాట్లాడి పక్కకి వెళ్ళిన తర్వాత ఆడిట్టోడు ఈ ఇట్టాడు అని మాట్లాడే వాళ్ళంతా నీ వాళ్ళు కాదు. అలాంటి వాళ్ళు ఎందుకు నీకు? అనవసరమైన లగేజ్, అనవసరమైన బ్యాగేజ్ పక్కన పడేసాయి, మోయొద్దు, పక్కన పడేసాయి. సో అనవసరమైనటువంటి సంబంధాలన్నీ కూడా యేసుక్రీస్తు వారి నామములో తెగిపోవును గాక. మీ జీవితాల్లో నుంచి, మీ పిల్లల జీవితాల నుంచి తెగిపోవును గాక. మీ పిల్లలు యవనస్తులు ఎందుకు పాడైపోతారు? అనవసరమైన వ్యక్తులు, అనవసరమైన సంబంధాలు. మీ పిల్లల కోసం ఇదే ప్రార్థన చేయండి, దేవా నా యొక్క కుమారుడి జీవితంలో, నా కుమారుడి జీవితంలో అనవసరమైనటువంటి వ్యక్తులు ఉండకూడదు, అనవసరమైన సంబంధాలు ఉండకూడదు. అందుకే మనం ఎప్పుడు ప్రార్థన చేస్తాం కదా, నీవు నాటని వ్యక్తులు నా జీవితంలో ఉండకూడదు. హల్లెలూయా.